Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ కొత్త పింఛన్ల పైన భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. ఇక ఇప్పటికే నవంబర్ నెల వరకు సంబంధించి ఆసరా పింఛన్లు అయితే జమ చేశారు. ఇక మనకు రేపటితో పూర్తి స్థాయిలో నవంబర్ నెల పింఛన్లను పూర్తిగా జమ చేస్తామని ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక నవంబర్ నెల పింఛన్ల పంపిణీ అయితే పూర్తయిపోతుంది రేపటితో. తర్వాత మనకు కొత్త పింఛన్ల పైన కీలక ప్రకటన చేయనున్నారు. కొత్త పింఛన్ల పెంపుకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇస్తారని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ కొత్త పింఛన్లకు సంబంధించి తాజా సమాచారాన్ని మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలను అయితే తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల పెంపు కోసం అయితే చాలా మంది లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కేవలం మనకు పింఛన్ల పెంపుకు సంబంధించి మాత్రమే, అంటే నవంబర్ నెల పింఛన్లు మాత్రమే విడుదల చేయడం జరిగింది. పింఛన్ల పెంపుకు సంబంధించి ఎలాంటి ప్రకటన చేయలేదన్నమాట. ఇక ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి మనకు ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా కీలక ప్రకటన చేసి ఖచ్చితంగా ఈ నెలలో అర్హులను గుర్తించి మనకు ఈ డిసెంబర్ అంటే ఈ జనవరి నెల పింఛన్లను డిసెంబర్ నెల పింఛన్లు ఈ జనవరిలో ఇస్తారు కాబట్టి ఈ డిసెంబర్ నెల పింఛన్ల నుంచి పింఛన్లను పెంపే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఏదేమైనా కానీ మరొక వారం రోజుల్లో మనకు కీలక ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.